నెక్సడెక్ ఆర్గనైజేషన్ సంస్థ ప్రతినిధులు రేష్మి, రమేష్, జాహ్నవి ఆధ్వర్యంలో జెక్ కాలనీలో గాంధీ పార్క్ వయోధికుల వ్యాలంటైన్స్ డే వేడుకలను శనివారం సాయంత్రం సందడిగా నిర్వహించారు. కుటుంబం, సమాజంలో బాధ్యత కలిగిన వయోధికులు, వారి ఆదర్శవంతమైన జీవితంలో కనబరిచే ప్రేమ, ఆప్యాయతలకు అర్థమని తెలియజెప్పేలా నిర్వాహకులు పలు సరదా కార్యక్రమాలు నిర్వహించారు. కాలనీ సమాఖ్య అధ్యక్షులు డాక్టర్ మల్లు ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి గ్రీన్ సిటీ అధినేత కొండ్రాజు సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చరిత్ర, పురాణాలు, ప్రస్తుత వ్యవహారాలపై క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. క్లాసికల్ ఈవినింగ్ పేరిట పాత సంగీతం, మధురమైన మెలోడీ పాటలు కచేరీ ఆకట్టుకుంది. సరదా ఆటలు, కథలు, కవితల పోటీలతో కార్యక్రమం ఆద్యంతం హుషారుగా సాగింది. విజేతలైన వయోధికుల జంటలకు నిర్వాహకులు బహుమతులను, గులాబీలను అందజేశారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి వైద్య పరీక్షలను కూడా నిర్వహించారు. జెక్కాలనీ సమన్వయకర్త వెంకట్ సోము, సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు గంగాధర్రావు, ప్రతినిధులు Bhanojirao, Sivareddy, Ram Bhupal Reddy, all green fields chairman Shailaja, Vellanki Sharada తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు జెక్కాలనీ సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కూడా ఆవిష్కరించారు.
మన కాలనీ ప్రెసిడెంట్ మల్లు ప్రసాద్ గారికి, పెద్దలకు, అందరికీ, సీనియర్ సిటిజన్స్కి, కాలనీ పెద్దలకు, ఆడపడుచులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరూ ఎంతసేపటికి సీనియర్ సిటిజన్, సీనియర్ సిటిజన్ అంటున్నారు. సీనియర్ సిటిజన్ అంటే మనం యంగ్ ఓల్డ్, యంగ్ ఓల్డ్ మనం. అంతేగాని సీనియర్ సిటిజన్స్ ఎవరు కూడా ముసలోళ్ళు కాదు, యంగ్ ఓల్డ్. యంగ్ ఓల్డ్ అంటే మనం ఇప్పుడు ఒకరు రిటైర్డ్ అయినారంటే 60 సంవత్సరాలకే రిటైర్ చేస్తున్నారు గవర్నమెంట్. రిటైర్డ్ అయిన తర్వాత కూడా 60 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ 10 సంవత్సరాలు మళ్ళీ ఉద్యోగం జాబ్ చేస్తున్నారు ప్రైవేట్గా. కానీ అంత శక్తి అప్పటికంటే కూడా ఇప్పుడు మనకి అంత శక్తి ఉంది.
సో ఈరోజు మన జెక్ కాలనీలో జెక్ కాలనీ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అందరూ అనుకున్నట్టు వ్యాలంటైన్సే కాదు. వ్యాలంటైన్స్ అంటే ఓన్లీ ప్రేమికుల దినోత్సవం కాదు, ఇది తప్పు. దీనికన్నా బిహైండ్ హిస్టరీ చాలా ఉంది. వ్యాలంటైన్స్ అంటే ప్రేమ. ప్రేమ అంటే కేవలం ప్రేమికులు కాదు, తల్లిదండ్రులు, పిల్లలు, వాళ్ళు వాళ్ళ ప్రేమను ఎలా పంచాలి, వాళ్ళ ప్రేమ పంచితే ఎలా ఉంటుంది. అందుకే మనము ఫస్ట్ టైం సీనియర్ సిటిజన్స్తో ఇవాళ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఎందుకు సీనియర్ సిటిజన్స్తో చేసామంటే, సీనియర్ సిటిజన్స్ అంటే వాళ్ళు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది. 40 ఇయర్స్, 50 ఇయర్స్ వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత, వాళ్ళు జాబ్ చేసిన తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మన భావితరాలకు ఎలాగ ఉపయోగించవచ్చు అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతోనే మనం ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. I think this is the first time in the history of Hyderabad అనుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అనుకో, తెలంగాణ అనుకోవచ్చు, ఈ Valentine's Day senior citizens program conduct చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్కి వచ్చిన అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ, మహిళలకు ధన్యవాదాలు, సీనియర్ సిటిజన్స్కి, అలాగే ఈ ఆర్గనైజర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you so much.
జనాల్లో ఏం మెసేజ్ ఇస్తున్నారు?
అంటే వ్యాలంటైన్స్ అంటే ప్రేమ అని కాదు, కేవలం ప్రేమికుల గురించి కాదు. ఇది ప్రేమ అంటే తల్లిదండ్రులు, తమ్ముడు, అన్న, అక్క, బావ, అక్క, చెల్లెలు, వీళ్ళందరి కలిపి ఇది ప్రేమ అంటే. అది ఓన్లీ వ్యాలంటైన్స్ అంటే ప్రేమికుల దినోత్సవం కాదు. మీరు అడగచ్చు, ఎందుకు ఈరోజు సీనియర్ సిటిజన్స్తో ఈ కార్యక్రమం చేశారని.
నా పేరు జాన్వి. మేము ఒక ఇనిషియేటివ్ కాల్డ్ నెక్స్ట్ టెక్ start చేసినప్పటి నుంచి మేము సనత్ నగర్లో జెడ్ కాలనీలో యాక్టివిటీస్ చేస్తూ వచ్చాము. ఇప్పటి వరకు మేము పిల్లల కోసము, వాళ్ళ డెవలప్మెంట్ కోసము, వాళ్ళకి current affairs, general knowledge, quiz, chess, అట్లా స్ట్రాటజిక్ థింకింగ్ అవన్నీ నేర్పిస్తూ, వాల్యూస్, మోరల్స్ అవన్నీ నేర్పిస్తూ వస్తున్నాము. సో ఆ యాక్టివిటీస్ కాకుండా సీనియర్స్ కోసం ఏదైనా చెయ్యాలి జెడ్ కాలనీలో అని చెప్పి మేము అనుకున్నప్పుడు, ఇంకా వ్యాలంటైన్స్ డే రోజు మనము లైఫ్ని సెలబ్రేట్ చేయాలి, జర్నీస్ని, ఎక్స్పీరియన్సెస్ని సెలబ్రేట్ చేయాలి అనేది మెయిన్ థాట్. అంటే సీనియర్స్ దగ్గర వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఫ్యూచర్ జనరేషన్స్కి ఏం వాల్యూస్, ఏం మోరల్స్ చెప్పాలనుకుంటున్నారు, అది మేము కిడ్స్తో డీల్ చేస్తున్నాం కాబట్టి అది ఫస్ట్ మేము అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. అందుకు మేము వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని అనుకొని ఈవెంట్కి ఆర్గనైజ్ చేసాము. So that's my bite.
ప్రేమికుల రోజు అని అంటారు. ఇది ప్రేమికుల రోజు కాదు, ఇది ప్రేమ రోజు. ప్రేమికుల రోజు కాదు, ప్రేమ దినోత్సవం. ఇది ఎవరి మధ్యలో అన్నా ఉండొచ్చు ప్రేమ అనేది. ఈ ప్రేమ అనేది జస్ట్ ఒక బాయ్ ఫ్రెండ్, ఒక గర్ల్ ఫ్రెండ్ మధ్యలో ఉండే ప్రేమే కాదు, అన్ని రిలేషన్షిప్స్ మధ్య ఉండే ప్రేమ.